మనం వాళ్ళ ఖాళీ కూడా నష్టం ఎక్కువ, ఇంకా పది రూపాయలు నష్టం. థియేటర్లో కానీ షాపింగ్ మాల్లలో కానీ ఇవి కనిపిస్తాయి. మీరు వెళ్ళారు అనుకోండి, అక్కడ లేకున్నా పర్లేదు, మీరు తీసి మంటలను ఆర్పేయచ్చు, భయపడాల్సిన అవసరం. సిలిండర్ అంటే ఏంటిది? ప్రతి ప్లేస్లో ఇవన్నీ ఉంటాయి. దీని మార్కింగ్ ఏంది? ఈ పిన్ అనేది ఉంటుంది, ఇది గ్రీన్ మీద ఉన్నదంటే ఇది పనిచేస్తుంది అన్నట్టు అర్థం. తీసేయాలి. ఇది ఉందా, తీసేస్తే ఇది బయటకు వచ్చేస్తుంది. తీసేసి దీన్ని ఇట్లా ఇలా పట్టుకొని దీన్ని ప్రెస్ చేస్తే, ఇట్లా ఖాళీ ప్రెస్ చేస్తే ఇందులో నుంచి వెళ్ళి పౌడర్ అనేది బయటకు వస్తుంది. పౌడర్ వస్తుంది. కేవలం ప్రెస్ ఇట్లా ప్రెస్ చేయడం వల్ల ఇలాగని పౌడర్ బయటకు వస్తుంది. పౌడర్ బయటకు వస్తే ఒక ఏరియా ఏదైనా కాలుతున్నప్పుడు ఒక ఏరియాను ఇది ఒకటి కవర్ చేస్తుంది. వాటర్ అవసరం లేదు, మనకి ఏది అవసరం లేదు, ఈజీగా నిమిషంలో మంటలు ఆరిపోయే అవకాశం ఉంటుంది. అంటే ప్రాథమిక దశలు ఉన్నప్పుడే ఇవి పనిచేస్తాయి. ఫస్ట్ ఎయిడ్ ఎట్లనో ఇది ఫస్ట్ ఎయిడ్ ఫైర్ ఫైటింగ్ కూడా అంతే. ఇది లాక్, ప్రతి దానికి లాక్ ఉంటుంది. ఇది తీసేసి దానికి కూడా లాక్ ఉంటుంది, సేఫ్టీ పిన్. ఆ లాక్ తీసేసి దాన్ని తిప్పుకోవడం, ఇదో ప్రెస్ చేయడం. అది కార్బన్ డైఆక్సైడ్ కాస్ట్లీ కాబట్టి అది వాటర్ పౌడర్ ఏమీ వెళ్ళదు. కరెన్సీ, కంప్యూటర్స్ అట్లాంటి కాస్ట్లీ ఏవైతే ఉంటాయో, మనం వాటర్ వేస్తే ఏమైతే కంప్యూటర్ కాలుతుంది అనుకోండి, వాటర్ వేస్తే ఏమవుతుంది, కాలేదానికన్నా నష్టం ఎక్కువ జరుగుతుంది. ఇది యూజ్ చేస్తే అందులో పౌడర్ కానీ ఏది బయటకు రాదు. ఏమైనా వచ్చిందాడ బయట ఏం పడ్డది, ఏం పడలే, దాంతో మంటలు ఈజీగా సరిపోతాయి, నష్టం తక్కువ జరుగుతుంది. అది కాస్ట్లీ మీద కరెన్సీ, కంప్యూటర్స్ ఏదైతే కాస్ట్లీ వస్తుంటుందో దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇది దేని మీదైనా యూజ్ చేయొచ్చు. తాళం వేసి ఊరెళ్ళిపోతాం, వచ్చేసరికి గ్యాస్ సిలిండర్ లీక్ అయిపోయి ఉంటుంది. తాళం తీస్తాం అనుకోండి, వింటుండ్రా అందరూ? తాళం తీసుకునేసరికి అందులో గ్యాస్ వాసన వస్తుందా? వాసన వచ్చినప్పుడు ఏం చేయాలి? లైట్ వేయకూడదు, ఫ్యాన్ వేయకూడదు, ఏది స్విచ్ బోర్డు ముట్టుకోకూడదు. ఒకవేళ వేసున్న స్విచ్ను ఫ్యాన్ తిరుగుతుంది అనుకోండి, పని చేయకూడదు. అసలు మనం స్విచ్ బోర్డు అనేది ముట్టుకోకూడదు. స్మెల్ వచ్చిందంటే ఏం చేయాలి? డోర్ తీసి వెంటిలేషన్, కిటికీలు, డోర్లు అన్నీ ఓపెన్ చేయాలి. ఎలాంటి స్విచ్లు కానీ ఎలాంటి ఏది స్పార్క్ వచ్చే వస్తువులను ఏది ముట్టుకోకూడదు. డోర్లు ఓపెన్ చేసేసి తీసేస్తే స్మెల్ అంతా వెళ్ళిపోతుంది. అది ఏదైతే లీక్ ఉన్నదో దాన్ని బంద్ చేసుకోవచ్చు. స్మెల్ తెలుసు కదా, సిలిండర్ గ్యాస్ అది. ఒకవేళ మీరు రూమ్లో నిండిపోయి తాళం తీయంగానే నిండిపోయి గ్యాస్ నిండిపోయి ఉన్నప్పుడు స్విచ్ చేసారు అనుకోండి, మీతో సహా ఇల్లుతో సహా పేలిపోతుంది.
ఓకేనా? అర్థమైందా? సిలిండర్ ఎప్పుడు పేలదు, కానీ ఎప్పుడైతే రూములలో నిండిపోతుందో మనం స్పార్క్ చేయడం వల్ల పేలిపోయే అవకాశం ఉంటుంది. ఇది అప్పుడు ఏమవుతుంది, ఇది హీట్ అయిపోతుంది, వుడ్ హీట్ అయిపోయి నిమిషంలోనే కట్టెల పొయ్యి మీద ఇట్లా చేయి పెడితే మనకి ఏం కాదు, హీటు మన చేయి తాకుతుంది. కానీ గ్యాస్ మీద చేయి పెడితే హెయిర్స్ వెంటనే కాలిపోతాయి. చూసారా మీరు? గ్యాస్ ఫాస్ట్ ఉంటుంది చాలా. అట్లాంటప్పుడు ఏమవుతుందంటే మనం స్విచ్ చేయగానే పేలిపోయే అవకాశం ఉంటుంది. గ్యాస్ వాసన వచ్చిందంటే కిటికీలు కానీ ఏదైనా ఓపెన్ చేసేసి గ్యాస్ వెళ్ళిపోయే వరకు ఉంటే సరిపోతుంది. మీరు వంట చేయంగా ఇది లీక్ అవుతుంది. ఇక్కడ సిలిండర్ దగ్గర ప్లస్ స్టవ్ దగ్గర ఇక్కడ చేసినప్పుడు మీద కవర్ ఉంటుంది కదా, అది ఓపెన్ చేయగానే స్మెల్ మన సప్పుడు వస్తుంది. లేదా డస్ట్ ఉంటే సప్పుడు వస్తుంది. ఫస్ట్ ఏమవుతుంది, మనం తీయంగానే ఓపెన్ చేస్తే సప్పుడు వస్తుంది, లీక్ అవుతుందని అంటారు. లీక్ అనేది ఏం లేదు. ఒక పెన్ను తీసుకొని ప్రెస్ చేయడం వల్ల అందులో ఏముంటుంది, కింద రబ్బర్ వాచర్ ఉంటుంది. డస్ట్ తట్టుకోవడం వల్ల అది మనకు బయటికి గ్యాస్ లీక్ అయ్యి మనకు అది సిలిండర్ లీక్ అవుతుంది అనేది తెలుస్తుంది. వెంటనే మీరు ఏం చేస్తారు, ఇది లీక్ అయిపోతుంది పనికిరాదు అనుకుంటారు. కానీ ఒకసారి ఎన్నిసార్లు ప్రెస్ ప్రెస్ చేసినా అది మన శ్వాస పీల్చుకున్నా ఏం కాదు. ఓకే, ఏమైంది, అంటుపెట్టినామా? మరి సిలిండర్ లోపలికి ఎందుకు పోలే మంట? సిలిండర్ పోవాలి కదా మంట. అందించిన తర్వాత మంట మండుతుంది. ఎప్పుడైనా గ్యాస్ లోపలికి అనేది మంట అనేది గ్యాస్ సిలిండర్ లోపలికి పోదు, బయటకు వచ్చిన తర్వాత ఆక్సిజన్ తీసుకుంటుంది. మనం ఎప్పుడైతే స్పార్క్ లైటర్ తీస్తామో అక్కడ మంట స్టార్ట్ అవుతుంది. గ్యాస్ వచ్చినప్పుడు స్టవ్ కింద హోల్స్ ఉంటాయి చూసారా, ఆ హోల్స్ లేకపోతే మండదు. అక్కడ ఆక్సిజన్ తీసుకొని మనకు బర్నర్లో మంట వస్తుంది. ఒక్క రాని మేడం మీరు వస్తారా? పిల్లల్ని పంపినా రాని పిల్లలు ఏమన్నా లేడీస్ భయపడకు, ఏ ఫోటో తీసుకోరు బాబు, గన్మన్ పని చేయాలండి. భయమైందా? అది చేసేదేదో డేర్గా చేయాలి, కాలుతుందా లేదా అన్నప్పుడు చేయగలుగుతాం. మొత్తం బంద్ కావాలి కానీ ఇంట్లో చేయకూడదు. ఓకే, ఆగు, ఇంకొకటి చూస్తాను, అది చేస్తాను. ఇది ఇంట్లో చేసుకునేది ఏంటి, మనకు మండుతుందంటే ఇగో ఇది ఈ పద్ధతి ద్వారా ఒక చెద్దరి కానీ బెడ్షీట్ కానీ తీసుకొని తడిపి
సందీప్ అన్నాడు మరి.
పతలా ఉన్నది బాబు, పతలా ఉన్నది, జస్ట్ కొట్టు కొట్టు. నీళ్ళలో జరిగినప్పుడు మంటను ఇట్లా ఆర్పుకోవాలి. ఏది ఒక బెడ్షీట్ను నీళ్ళలో ముంచి తడిపి ఎప్పుడైతే ఫైర్ చూపిస్తాం మళ్ళీ దగ్గర నుంచి దగ్గర నుంచి స్పీడ్గా చేయాలి.
సరే నానకన్నా
గ్యాప్ రావద్దు ఇక్కడ,
గ్యాప్ వస్తుంది కదా, అంటే మంటది మొత్తం.
అదొకటి. ఇంకొకటి ఈజీ పద్ధతి, బయట ఓపెన్గా ఉంది, దీనికి పైపు లేకపోతే, పైపు ఉంటే కొట్టరాదు, పైపు లేకుండా ఇలాంటి టైంలో ఇట్లే ఉండి మంట మండితే మాత్రం బకెట్తో చల్లారిపోవచ్చు ఈజీగా. దానికి పైపు ఉంటే బకెట్ పనిచేయదు. ఒకవేళ పైపు స్టవ్ దగ్గర పైపు ఉంటే బకెట్ పనిచేయదు. కొట్టు. ఇది ఏం జరిగింది, ఇది టచ్ అయిపోయి ఎక్కడుందా ఆక్సిజన్ బంద్ చేసింది, బంద్ చేసి మంట ఈజీగా ఆరిపోతుంది. తప్పుకున్నప్పుడు దీంతో సహా ఆక్సిజన్ అనేది బయటకు వెళ్ళిపోతుంది, మంట ఆరిపోతుంది.
ఈజీ అన్నట్టు. అయితే దీనికి పైపు ఉంటే మాత్రం పనిచేయదు. పైపు ఉంటే బకెట్ పని చేయదు. బకెట్ పట్టి కొట్టడం పైపు ఉంటే పని చేయదు. పైపు ఉన్నప్పుడు చెద్దరి, మంచి చెద్దరి, ఇది ఇంత పతలా ఉన్నది, మన ఇళ్ళలో వాడుకునే చెద్దరి ఉంటుంది కదా, నీళ్ళలో ముంచి కప్పేయాలి. ఇక చాలామంది ఇసుక వేసినా వాటర్ కొట్టినా ఆరదు, వాటర్ కొడితే ఆరదు. అంటే డైరెక్ట్ దీనికి హీట్ అనేది వెళ్ళిపోయే వరకు కొడితే ఆరిపోతుంది. ఏదైనా ప్రెషర్ పైపు, మోటార్ పైపు అట్లాంటిది ఉంటే కొడితే దానికి ఆక్సిజన్ అందకుండా కొట్టేస్తే ఆరిపోతుంది అట్లా కూడా. కానీ టెక్నిక్ కావాలి.